వేల కోట్లు లేవు. నా దగ్గర అంత గట్టి బలమైన ఆర్థిక స్తోమత లేదు, రాజకీయాలు నడిపేంత ఆర్థిక స్తోమత లేదు, నా దగ్గర గూండాలు లేరు. నా దగ్గర మా నాన్నగారు కానీ మా మామగారు కానీ ముఖ్యమంత్రులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారిలాగా మా నాన్నగారు ముఖ్యమంత్రి కాదు, లోకేష్ గారి నాన్నగారిలాగా మా నాన్న ముఖ్యమంత్రి కాదు. మా నాన్నగారు పోలీస్ కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి. లోకేష్ గారి తాతగారిలాగా మా తాతగారు ముఖ్యమంత్రి కాదు. మా తాతగారు చిన్న పెనుగొండలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక చిన్నపాటి పోస్ట్ మ్యాన్. సామాన్య జీవితం నుంచి వచ్చిన వాడిని, సామాన్యుణ్ణి, సమస్యలను అర్థం చేసుకున్న వాడిని, కష్టాలను అర్థం చేసుకున్న వాడిని. భగవంతుడి అదృష్టమో కృపో నాకు ఇంతమంది ప్రజల అభిమానాన్ని మీ గుండెల్లో పెట్టి ప్రేమని ఇచ్చే జీవితాన్ని ఇచ్చారు. నా సినిమాలు బాగలేకపోయినా, నా సినిమాలు ఆడకపోయినా మీరు నా గుండెల్లోంచి తీయలేకపోయారు. నేను అనుకునేవాడిని చాలాసార్లు, నాకు సినిమాల మీద పెద్ద వ్యామోహం లేదు, సినిమాల మీద కోరిక లేదు, యాక్ట్ చేయాలని ఆశ లేదు. ఏదో సినిమాలు చేసి ఏదో బాగా కష్టపడి చేసేవాడిని సినిమాలు. అలాంటి సినిమాలు చేస్తూ ఉంటే ఏమి బలమైన ప్రయత్నం చేస్తే అందరికీ కుదరలేదు, కానీ నాకు చాలా సక్సెస్లు వచ్చినాయి. అలాంటి పరిస్థితుల్లో నేను ఎప్పుడూ ఒకటే అనుకునేవాడిని చాలా దశాబ్దాలు, నా కోరిక లేకుండా ఇన్ని జరుగుతున్నాయి, నాకేమో సినిమాల మీద ఆసక్తి లేదు. మారుమూల ఎక్కడో గ్రామాల ప్రజలు తపన పడతా ఉంటే ఆ ఆవేదన నన్ను ఎప్పుడు బలంగా ఉండేది. ఏ మారుమూల నేను షూటింగ్ చేస్తున్నా, ఉదాహరణకి బంగారం సినిమాలో షూటింగ్ చేస్తూ ఉంటే మారుమూల వికారాబాద్లో ఎవరికి సంబంధం లేకుండా దూరం కూర్చుంటే ఒక గిరిజన దంపతులు వచ్చి నా దగ్గరికి వచ్చి వాళ్ళ బిడ్డను నా ఒళ్ళో పెట్టేశారు. ఆ బిడ్డ ఒళ్ళు ధనుర్వాతంతో బిగుసుకుపోయింది. నాకు నిస్సహాయత కనిపించింది, ఏం చేయాలో తెలియక వెంటనే నా బిడ్డని అంతకుముందు జాయిన్ చేసిన హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించాను, కానీ బిడ్డను బతికించుకోలేకపోయాం. చాలా బాధ అనిపించింది. ఒక నటుడిగా ఉండి ఏదో నా జీవితాన్ని బతికేస్తే ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇంతమంది